కావలిలో ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన వారిపై హత్యాయత్నం కింద కేసు నమోదు చేసినట్లు నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డి తెలిపారు. ఆదివారం నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఎస్పీ దాడికి పాల్పడిన నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి మాట్లాడారు. కావలి ఆర్టీసీ డ్రైవర్పై దాడి ఘటనలో పలు సంచలన విషయాలను ఆయన బయటపెట్టారు. దాడికి పాల్పడిన నిందితులు పాత నేరస్తులుగా తెలియజేశారు. మూకుమ్మడిగా ఓ ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేసిన ఘటనను సీరియస్ గా తీసుకున్నట్లు చెప్పారు. ఈ మేరకు దాడి జరిగిన వెంటనే ఆర్టీసీ డ్రైవర్ బొందిలి రామ్సింగ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు Kavali D S P Venkataramana, Kavali rural C I Rajesh ఆధ్వర్యంలో కేసు నమోదు చేసి ముమ్మర దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. ఈ క్రమంలో ఏడు మంది నిందితులైన బండి విల్సన్, పట్టా శివకుమారెడ్డి, షేక్ ఖాజావలి, కుప్పాల వంశీ, షేక్ కలీం, షేక్ ఇలియాజర్, షేక్ బాజీని చాకచక్యంగా పట్టుకున్నట్లు ఎస్పీ తెలిపారు. మిగిలిన ప్రధాన నిందితులైన దేవరకొండ సుధీర్, శేఖర్, కిరణ్ల కోసం ముమ్మర గాలింపు చర్యలు చేస్తున్నట్లు చెప్పారు. మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా నిందితులకు కఠిన శిక్ష పడేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో admin A S P Himavathi, Kavali rural S I Suman సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై ఆరో తారీఖున సుమారు ఆరు గంటల ప్రాంతంలో కావలి పట్టణానికి సంబంధించిన హైవేలో జరిగిన ఒక ఇన్సిడెంట్. ఇది ఏంటంటే, బొందలి రామ్ సింగ్, ఈయన ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటారు. బెంగళూరు నుంచి విజయవాడ సర్వీస్ని బెంగళూరు నుంచి బస్సు విజయవాడకు బయలుదేరుతుంది. ఈ క్రమంలో కావలి పట్టణంలోకి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఫిష్ మార్కెట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ట్రాఫిక్ జామ్ అయింది. జామ్ ఎందుకయిందంటే ముందు పక్క ఒక కారు ఉండింది. ఆ కారుకు సంబంధించి ఉండిన తర్వాత ఇతను హార్న్ వేస్తాడు, ఆ కారు తొందరగా తీయండి అనే ఉద్దేశంతో. కారులో నుంచి ఒక వ్యక్తి దిగి వచ్చి డ్రైవర్తో గొడవ పెట్టుకుంటాడు, నువ్వెందుకు హార్న్ వేస్తున్నావు అని. ముందు పక్క ఇంకొక మోటార్ సైకిల్ కూడా జామ్ అయింది కదా అంటే నువ్వు కూడా హార్న్ అయిన విద్యను మాటల్లో చిన్న వాగ్వివాదం జరిగింది. అక్కడున్న వాళ్ళు సర్ది చెప్పారు, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత డ్రైవరు అక్కడి నుంచి బయలుదేరి టువర్డ్స్ విజయవాడ హైవే పైకి రావడం జరిగింది. ఈ లోపల ఎవరైతే కారులోంచి దిగాడో ఈ వ్యక్తి విల్సన్, ఇతని పేరు విల్సన్. ఇతను కారులో ఉన్న ఇంకా మిగతా ముగ్గురు సుధీరు, శేఖరు అండ్ ఇంకొక వ్యక్తి, వీళ్ళు నలుగురు కలిసి హైవే పైకి వస్తూ వస్తూ చాలామంది ఫోన్లు చేస్తారు. అంటే ఇట్లా మా పైన మాకు అవమానం జరిగింది, మా పైన దాడి చేశారు కావలిలో అని చెప్పి ఫోన్లు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఇంకొక ఏడు మంది వచ్చి వీళ్ళతో జాయిన్ అవుతారు. ఎక్కించుకొని రావడం వచ్చే క్రమంలోనే వీళ్ళ కారు ఎక్కుతారు. హైవే పైకి వచ్చిన తర్వాత బస్సును ఓవర్టేక్ చేసి కాస్త ముందు పోయి ఆగుతారు. అక్కడ వీళ్ళు దిగి బస్సును ఆపుతారు. ఆపి వీళ్ళు ఇప్పుడు పది మంది అయ్యారు టోటల్. వీళ్ళు వచ్చి ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈ బొందెలి రామ్ సింగ్ గారిని బస్సులోంచి లాగి అతని పైన తీవ్రంగా దాడి చేస్తారు. ఇది మనమందరము ఇది ఇరవై ఆరో తారీఖున జరిగింది. వెంటనే పోలీస్కి కంప్లైంట్ రావడం, డైరెక్ట్గా we registered a attempt to murder case. మీరందరూ చూసే ఉంటారు, గొంతు పైన కాలేసి తొక్కడం. We took very seriously, ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ పైన దాడి జరగడం అన్నది it's not a we take very seriously and we registered a case. మనం కేసు రిజిస్టర్ చేసాం. ఇది అప్పటి నుంచి మనం టీమ్స్ ఫామ్ చేసాం. ఈ క్రమంలో మనకు ఇంకొక విషయం ఏం తెలుస్తుందంటే, దాడి చేసిన వ్యక్తులు మనకి ఇన్వెస్టిగేషన్ అప్పుడే స్టార్ట్ చేయటం వల్ల, అంటే బయట నుంచి వచ్చారు కాబట్టి బస్సులో ఉన్న వాళ్ళు కావచ్చు, డ్రైవర్ కావచ్చు, అతని అతనితో పాటు ఉన్న వ్యక్తి కూడా బయట నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళని ఐడెంటిఫై చేయలేకపోయారు ఫస్ట్ ఇనిషియల్గా. బట్ మన టీమ్స్ ఫామ్ చేసిన తర్వాత వీళ్ళు ఎవరుని ఐడెంటిఫై చేసి వెంటనే we form some teams, అంటే ఇరవై ఆరో తేదీ రాత్రి టీమ్స్ ఫామ్ చేసాం. చేసిన తర్వాత ఏమైంది మనకు తెలిసింది ఏంటంటే, ఒక సుధీర్ సుధీర్ అనే వ్యక్తి, ఇతని పేరు దేవరకొండ సుధీర్, ఇతను కావలిలో ఉంటాడు. వీళ్ళ కొడుకుది నెక్స్ట్ డే అంటే ఇరవై ఏడో తారీఖు ఉదయం పెళ్ళి, అంటే ఎంగేజ్మెంట్, ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. మనకు తెలిసిన వెంటనే రాత్రి టీమ్స్ పంపిస్తాం, రాత్రి వెళ్ళాయి, మార్నింగ్ కూడా వెళ్ళాయి. ఇతను అంటే అప్పటికి నేను చెప్పేది ఇరవై ఆరో తేదీ ఉదయానికి ఇది. తర్వాత ఏమైందంటే ఆ ఎంగేజ్మెంట్కి పోలీసు వాళ్ళు వెళ్తానే అక్కడి నుంచి ఎంగేజ్మెంట్కి రాకుండా వీళ్ళంతా పారిపోతారు, ఎవరు ఉండరు ఎంగేజ్మెంట్కి. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే వీళ్ళు మేము ఎవరో తెలియదు కదా అన్న ఉద్దేశంతో సాయంత్రం పూట ఉండి ఉండొచ్చు. బట్ మనం ఎప్పుడైతే పోలీస్ టీమ్స్ పంపించామో వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. అంటే అక్కడ వాళ్ళ వాళ్ళ కొడుకు ఎంగేజ్మెంట్ కూడా లేకుండా అప్పటి నుంచి కూడా తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. ఇరవై ఏడు సాయంత్రం ఈ వీడియోని ఎవరైతే బస్సు బస్సులో ఉన్న ప్రయాణికులు దీన్ని వీడియో తీయడం జరిగింది, దాన్ని వైరల్ జరిగింది. అంటే నెక్స్ట్ డే సాయంత్రం వైరల్ చేయడం జరిగింది. ఇప్పటికే పోలీసులు డిఫరెంట్ టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళు వీళ్ళకున్నటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్తో చాలా చాలా పట్టణాల్లోకి వెళ్ళిపోతారు, బెంగళూరు, చెన్నై ఇట్లా వెళ్ళిపోతారు. వీళ్ళందరిపైన కూడా ఎప్పుడైతే మనం పోలీసులు నిఘా ఎక్కువ అయిందో then we we able to catch about seven people. ఇప్పుడు మనం ఏడు మందిని అరెస్ట్ చేసాం. మీరందరూ వీడియోలో చూసింటారు, వీడియోలో చూసిన వాళ్ళందరినీ కూడా ఎక్సెప్ట్ ఇద్దరు మనం అరెస్ట్ చేసాం. మనం ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నాం మీ ముందర. వీళ్ళ ఈ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ దేవరకొండ సుధీర్ ఎవరైతే ఉన్నాడో ఇతను ఒక మూడు విధాలుగా చీట్ చీటింగ్ పనులు చేస్తాడు. ఒకటి ఏంటంటే, రీసెంట్ నుంచి నేను బ్యాక్కి వెళ్తాను మీకు నీట్గా అర్థమయ్యేదానికి. ఇప్పుడు ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వేల రూపాయల నోట్లు రద్దు అవుతానే ముప్పై డెబ్బై లక్షల వర్త్ ఐదు వందల రూపాయల నోట్లు ఇస్తే కోటి రూపాయల వర్త్ రెండు వేల రూపాయల నోట్లు ఇస్తామని ఒక చీటింగ్. డబ్బులు తీసుకుంటారు, ఫస్ట్ ఇనిషియల్గా ఒక ఇరవై లక్షలకో పది లక్షలకో ఇస్తారు, మిగతాదంతా ఎగరగొట్టేస్తారు. అంటే మా వీళ్ళకున్నటువంటి ఆశని క్యాష్ చేసుకోవడంలో భాగంగా ఫస్ట్ పది ఇరవై లక్షలు తీసుకోవడం, ఇరవై ఐదు లక్షల వరకు రెండు వేల రూపాయలు ఇవ్వడం, డెబ్బై లక్షలు తీసుకురండి అని చెప్పడం, కోటి రూపాయలు ఇవ్వకుండా పోవడం. ఇట్లా ఇతని పైన ఇరవై కేసులు. దీనికి ముందర రెండు వేల రూపాయల నోటు రద్దు కాకముందు ఇంకొక అఫెన్స్ చేసేవాళ్ళు. మీకు బంగారం ఇస్తాము, ఒరిజినల్ బంగారం ఇస్తాము, థర్టీ పర్సెంట్ లెస్తో, అంటే కేజీ బంగారం యాభై లక్షలు అయితే ముప్పై ఐదు లక్షలకే ఇస్తామని చెప్పి ఫస్ట్ ఒక కాయిన్ ఇస్తారు, చెక్ చేసుకోరమ్మంటారు. మిగతా కాయిన్స్ ఇవ్వకుండా వీళ్ళు డబ్బులు తీసుకోవడం, వాళ్ళని బెదిరించి పంపిస్తూ ఉంటారు. The third offence is దొంగ నోట్లు ఇస్తామని ఇంకొకటి కూడా చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. దీంట్లో ముప్పై ఐదు లక్షల వర్త్ క్యాష్ ఇస్తే కోటి రూపాయల వర్త్ మనం దొంగ నోట్లు ఇస్తామనే దాంట్లో పాతకాలంలో చేశారనేది. ఈ మూడు టైప్ ఆఫ్ అఫెన్సెస్ వీళ్ళపైన. ఈ దేవరకొండ సుధీర్ పైన ఇరవై కేసులు ఉన్నాయి ఇప్పటికీ. తర్వాత ఇప్పుడు మన విల్సన్ అనే అతని పైన నాలుగు కేసులు, పుట్టా శివకుమార్ రెడ్డి ఇతని పైన ఎనిమిది కేసులు, షీట్స్ కూడా ఉన్నాయి. They are all criminals and will treat them as criminals. తీవ్రమైన చర్య, కఠిన చర్యలు తీసుకుంటాం. గౌరవ రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు వీళ్ళపైన ఈ కేసు ఏదైతే ఉందో ఈ త్రీ not seven కేసుని we are taking fast track case. దీనిపైన మనం ఫాస్ట్ ట్రాక్ కేసు అత్యంత త్వరలో, ఎంత వీలైతే అంత త్వరలో విత్ ఇన్ ఫోర్ మంత్స్ వీళ్ళకి శిక్ష పడేట్టు కూడా మనం చేస్తాం. అదర్ అవెన్యూస్ కూడా వీళ్ళు ఏదైతే చట్టపరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలా, వీళ్ళు అక్రమంగా సంపాదించిన ఆస్తులపైన ఏమి చర్యలు తీసుకోవాలా, లేదు వీళ్ళు ఇంతకుముందు పైన చేసిన కేసెస్ పైన ఏం చర్యలు తీసుకోవాలా కూడా we are taking it very seriously and will take action as per law. Any questions from you?
కావల్లో ఒక పెట్రోల్ బంక్లో కూడా పెట్రోల్ పట్టించుకొని రెండు వేల రూపాయలు ఇవ్వకుండా అతను కుమ్మేసి
అదే మేము మీ ద్వారా ప్రజలు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఇప్పుడు ఆశ కలిగి మోసపోతున్నారు చాలామంది. ఎవరు కూడా రూపాయికి రెండు రూపాయలు, రూపాయికి ఒకటిన్నర రూపాయి ఒక రోజులో ఇస్తారని నమ్మితే చీటింగే ఇది. ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్తే చీటింగే. ఈ రెండింటి విషయంలో మోసపోవద్దండి. మోసపోయిన తర్వాత కేసు పెట్టాలంటే కూడా భయపడుతున్నారు. కేసు పెడితే మేము మీకు ఎట్లా వచ్చిన డబ్బులు అని అడుగుతారు కావచ్చు, లేదా కేసు పెడితే డబ్బులు రావేమో అనే ఉద్దేశంతో కావచ్చు, కేసు వల్ల మాకే అనే చాలా అప్రహెన్షన్స్ ఉన్నాయి. మేము అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇట్లా ఎవరైనా మోసపోయి ఉంటే come to us, file a case, will take proper action. ఎవరెవరైతే వీళ్ళు ఉన్నారో మనం వీళ్ళ పేర్లన్నీ ఉన్నాయి. ఇప్పుడు పట్టుకున్న వాళ్ళ పేర్లు వచ్చేసి బండి విల్సన్, మీకు ప్రెస్ నోట్ కూడా ఇస్తాను, పుట్టా శివకుమార్ రెడ్డి అలియాస్ మహేందర్ రెడ్డి, షేక్ కాజావలి, కుప్పాల వంశీ, షేక్ కలీం, షేక్ ఇలియాస్, షేక్ బాజీ తండ్రి కాజావలి. వీళ్ళు ఏడు మందిని మనం ఇప్పుడు will produce to remand. And the remaining to be arrested Devarakonda Sudheer and Shekhar and Kiran ముగ్గురు ఉన్నారు. టీమ్స్ రెడీగా ఉన్నాయి. We'll definitely catch them and will send them to judicial remand.
Sir, ఈ ఏడు మందిలో ఎంతమంది?
మరి వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు?
ఇప్పుడు మనం ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, ఆర్టీసీ ఉద్యోగ పైన దాడి జరిగిన క్రమంలో ఆర్టీసీ ఉద్యోగిని ఏదైతే మనం ఇమీడియట్గా టీమ్స్ రెస్పాన్స్, పోలీస్ రెస్పాన్స్, నేను అదే చెప్తున్నాను, జరిగిన హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లోనే we able to identify the ఎవరు ఈ ఈ దీనికి పాల్గొన్నారనే దానిపైన మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యాం because ఒక భద్రత, ఆర్టీసీకి ఒక భద్రత కల్పించాలా, ఇన్ the sense వాళ్ళకు ఒక మోరల్ సపోర్ట్గా ఉండాలనే విషయంతో police is very serious and will do that. ఇటువంటి చర్యలు ఏదన్నా ఎవరైనా సరే ఇన్నా ఇమ్మీడియట్గా పోలీస్కి డయల్ హండ్రెడ్ కావచ్చు, కన్సర్న్ పోలీసుకు కూడా మేము ఇన్ఫార్మ్ చేసి ఇవ్వమని, వెంటనే ఇవ్వమని కోరుకుంటున్నాము.
సార్ అలాగే
ఇదే చెప్తున్నాను, ఇప్పుడు అన్ని కేసెస్ నేనే చెప్పాను మీకు, whatever the cases they are done, ఏమేం చేశారు, వీళ్ళు ఏం క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నారు అన్ని నేనే చెప్పాను. అన్ని విషయాల్లో కూలంకషంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మీరైతే ఏదైనా అంటున్నారో కుక్కలు ఉన్నాయి ఇవన్నీ అని, will take proper action as per law.
Sir, ఈ దాడి జరిగిన వాళ్ళు అధికార పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు ఉన్నారనేది ప్రచారం జరుగుతాం.
ఇప్పుడు వీళ్ళు క్రిమినల్స్ అండి, they are proper criminals. వాళ్ళు నెల్లూరు కర్మ కావల్లో కావచ్చు, రెండు రోజుల కన్నా ఎక్కువ ఉంటారు నెలకి. ఈ దేవరకొండ సుధీర్ అనేవాడు అధికార పార్టీకి సంబంధాలు ఉన్నట్టని మీరు ఆరోపిస్తే, ఎవరైతే ఆరోపిస్తున్నారో, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆధారాలు మాకు ప్రవేశపెడితే will take action as per law.
Sir
చెప్పడం కాదు, ప్లీజ్ గివ్ అస్ పోలీస్కి ఆధారాలు ఇస్తే will take action as per law.
Sir ప్రధానంగా మీరు చెప్పబడిన ప్రధాన ముద్దాయిగా దేవరకొండ సుధీర్ అనే అతను నిన్న కూడా ఇంట్లో ఉన్నప్పుడు కావలి నుంచి భారీగా అంటే ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్ ఇంక్లూడింగ్ డిఎస్పీ వెళ్ళినా కూడా అతను ఇంట్లో ఉన్నా కూడా కనీసం ఇంట్లోకి వెళ్ళలేక అతను అరెస్ట్ చేయలేని పరిస్థితి అని చెప్పి స్థానికంగా విమర్శలు వస్తున్నాయి.
అదే అండి నేను చెప్తున్నాను కదా, కొడుక్కి ఇంటిలో ఉన్నా కూడా అతని కొడుక్కి ఎంగేజ్మెంట్కి అటెండ్ అవ్వలేకపోయారు, ఆ విషయం చెప్పలేదా? కొడుకు ఎంగేజ్మెంట్కి అటెండ్ కాలేదైనా మొన్న సాయంత్రం అంటే ఇరవై ఏడు ఉదయాన్న జరిగిన ఎంగేజ్మెంట్ కూడా అటెండ్ కాలేదు అతను. I'm not talking about viral video viral అయిన తర్వాత నేను మాట్లాడట్లేదు, ముందరే ఆ రోజు ఉదయాన్నే ఆ విషయం చెప్పట్లేదా కావాలి ప్రజలు?
ఓకే సార్, అంటే కావల్లోనే దాదాపుగా కొంతమంది కానిస్టేబుల్స్ అతనికి ఇన్ఫార్మర్గా ఉన్నారని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం ఉంది.
మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ దగ్గర will enquire properly, ఏదన్నా అట్లాంటి ఉంటే will take proper action. Please support the police investigation. అట్లాంటి ఏమన్నా ఉంటే bring to my notice personally. ఇక్కడ మీడియా ముందర కాకుండా సమ్ ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Or from police side we'll also enquiry into it.
Sir, ఈ అక్యూజ్డ్ పర్సన్స్ అంతా పాత కేసుల్లో బెయిల్ మీద తిరుగుతున్నారా లేదంటే తప్పించుకొని తిరుగుతున్నారా?
Bail అండి, బెయిల్ అన్ని ఫోర్టీన్ చీటింగ్ కేసెస్ బెయిల్ పైన ఉన్నారు. దిస్ ఈ కేసులు రిమాండ్కి వెళ్తున్నారు. ఇది కేసెస్ కూడా మనకి రెండు వేల పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడులో ఒక కేసు మాత్రం రిజిస్టర్ అయింది ఇప్పుడు. So that's what I'm telling. ఈ కామన్ మ్యాన్ కూడా ఎవరైతే ఉన్నారో, వీళ్ళు చేతుల్లో మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, please come forward. We'll don't fear about this people, will take definite action.
తర్వాత నా వైపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, జరిగింది ఒక చాలా బాధాకరమైన సంఘటన. ఇది ఇది అందరం కూడా we all feel bad that it happened. ఇది పోలీసు పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, ఇది జరి ఒక డ్రైవరు ఒక్కడనే పట్టుకొని ఒక ఏడు ఎనిమిది మంది కొట్టడం అనేది చాలా బాధాకరమైన సంఘటన. Will take action. ఫ్యూచర్లో ఇట్లాంటి జరగాల్సి జరగకుండా ఉండాల్సిన చూసి చూసే బాధ్యత కూడా మా పైన ఉంది. Will do that. But ఈ లోపల అన్కన్ఫర్మ్డ్ గాసిప్ని ప్రచారం చేసి ఎవరెవరు గెయిన్ చేసుకోవాలనేది దయవుంచి చేయొద్దని మా పోలీస్ వారి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో ఎటువంటి కాంప్రమైజ్ కానీ ఎటువంటి అదర్ ఇష్యూస్ ఏమి ఉండవు. Will take proper stringent action.